అప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీఆర్ ఛానల్ కు స్వాగతం నమస్తే వెల్కమ్ టు టీవీఆర్ ఛానల్ మీ తాత ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం జరుగుతున్నాయి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకు ఇలా జీహెచ్ఎం ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కబతే ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క కార్పొరేట్ ఓట్లు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు హిందువుల బత్యం తెలంగాణ రాష్ట్రంలో హిందులది ఒత్తిడి తలకి హిందువుల మనోబాల్ దిపదీ ఏందన్న జాతి అరే మేము బొట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటుంది జన్మనామం ఉంటది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి తేడా గ్రహించలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నారు మన ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏమనే బీసీ కాలేదు మేము బీసీల ఉత్తరిస్తాం మాది బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాలన్న సంఘాలు ఏదైనా ఇలా అగ్రవర్ణాలు కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోర ముస్లింలు బీసీలకు గుర్తిస్తారా వాళ్ళకి వెళ్తారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీలో కలుపుతున్నారు వాళ్ళ ఇంత రాచరికే మా ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళు ఇద్దరు కుర్సని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్రనేది